మీ వేదిక మీద ఉన్న చిన్నలకు పెద్దలకు అందరికీ నా నమస్కారం. మాది అల్బాన వీధి, అయాతి నగరం. నా పేరు అలబాన్ జయలక్ష్మి, నలభై మూడో డివిజన్. నేను ఒక విడువను. మాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఆ మూడు వేల పదిహేడు వందలు కరెంటు బిల్లుకే పోతుంది, ఈ చెత్త పన్ను పోతుంది. రెండు వందల యాభై రూపాయల కొలైలు మీరు ఇస్తే రెండు వేల రూపాయల పన్ను యువతలు పోతుంది. ఎటు వెళ్ళినా మాకు సుఖం లేదు బాబు. ఈ పెన్షన్తో మేము ఏటి బతుకుతాం? ఐదుగురు ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు ఇస్తే ఈ ఐదు కేజీల బియ్యం చేసుకొని ఈ ఐదు కేజీల బియ్యంతో మేము ఏటి తింటాం, ఎలా బతుకుతాం? ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు పెట్టారు. అన్నీ మీ వల్ల సదుపాయం జరిగింది. ఇప్పుడు మాకు మీరు కావాలి, మీరు రావాలి, ఎలాగైనా మీ వల్ల మేము బాగోవాలి. మాకు ఏటి వద్దు బాబు, మీ నవరత్నాలు మాకు వద్దు, మీ న్యాయంగా మాకు ఏళ్తే చాలు. మీ మీద మేము ఏటి ఆశించలేదు, మీరు మళ్ళీ రావాలి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కించాం. ఇప్పుడు ఎవరు బైకుల మీద వెళ్ళిపోవడం లేదు. చిన్నప్పటి నుంచి సైకిలే, ఇప్పుడు కూడా సైకిలే కావాలి. మీరు రావాలి, మీరు రావాలి, మీరు మాకు కావాలి, మీరు మాకు కావాలి.
వీళ్ళు ఇవ్వడం లేదు. ఓకే అమ్మా. ఇప్పుడు జయశ్రీ మాట్లాడింది. మోడీ గారు ఆహార భద్రత కింద కరోనా వచ్చినప్పటి నుంచి ఐదు కేజీలు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. ఏమమ్మా ఇస్తున్నారా లేదా? మీకు వస్తా ఉంది. వీళ్ళు ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వడం లేదు. ఇస్తున్నారా ఇప్పుడు? ఇవ్వడం లేదు. రెండోది, ఎంత దుర్మార్గం అంటే మనం ఉన్నప్పుడు పండుగలో కానుకలు ఇచ్చేవాళ్ళం, రంజాన్ తోఫా ఇచ్చే.